గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 30వ అధ్యాయం, మాఘ ఏకాదశి మహత్యం, క్షీరసాగర మదనం. ఓ దిలీపుడా, అశ్వమేధయాగం చేసినవాడును, మాఘ మాసంలో స్నానం చేయువాడును, అట్లనే ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఉండేవాడును వైకుంఠ ప్రాప్తుడగును. ఎందుకు ఎట్టి సందేహము లేదు. ఏకాదశి వ్రతం మహిమ వలన అంబరీషుడు దుర్వాసుని వలన ఎట్టి ఆటంకం పొందక తిరిగి దుర్వాసునే ఆ శక్తి వెంబడించి అతని గరణమనిచ్చింది. ఈ వృత్తాంతం నీకు తెలిసింది. అయినను నీవు అడిగితివి కాన మరొక దృష్టాంతం నీకు వివరించేదను. ఒకనాడు దేవతలను రాక్షసులను అమృతం కొరకు పాలసముద్రం మధించినారు. మందర పర్వతాన్ని తీసుకుని వచ్చి కవ్వంగాను వాసుకిని పామును కవ్వపు తాడుగాను చేసిరి. ఆ పామును మందర పర్వతానికి చుట్టబెట్టినారు. పాము తలవైపు ఎవరుందిరా అని సందేహం రాగా మేముందుమని రాక్షసులు వాసుకి తలవైపు పట్టుకునిరి, దేవతలు తోకవైపు నుండిరి. ఈ విధంగా దేవదానవులు పాలసముద్రాన్ని మధించగా మొదట లక్ష్మీదేవి జన్మించెను. విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మిని తీసుకుని తన భార్యగా స్వీకరించెను. తర్వాత ఉచ్చైశ్రవమును గుర్రము, కామధేనువు, కల్పవృక్షము, అమృతభాండము ఆవిర్భవించెను. అవన్నీ భద్రపరిచి ఉంచమని విష్ణుమూర్తి దేవేంద్రునికి అప్పగించెను. మరలా పాలసముద్రం చిలికినారు. అందులో నుండి అగ్నితో సమానమైన గొప్ప తేజస్సుతో కూడిన హాలాహలము బయటకొచ్చింది. అది మహావిషం. ఆ విషజ్వాల అన్ని లోకాలకు వ్యాపించినది. ఆ వేడికి సర్వం నాశనమగుచున్నది. ఆ మహావిషాగ్ని చూసి దేవతలు రాక్షసులు కూడా భయపడసాగిరి. మరికొంతసేపు ఉన్నడెలా వారందరికీ కూడా హతమార్చి వేయగలదు. వారికి మరో మార్గం లేదు. హరహర మహాదేవ, వృషభధ్వజ, శరణు శరణు, మమ్ము ఈ ఆపద నుంచి రక్షించమని ఈశ్వరుని స్తుతించిరి. శంకరుడు దేవతల యొక్క రాక్షసుల యొక్క ఆర్తనాదాన్ని విన్నాడు. ఒక్క క్షణమైనను జాగు చేయకూడదని గ్రహించి తన నోరు తెరిచి ఆ కాలకూట విషాన్ని మింగి కంఠమునందు ఉంచుకున్నాడు. కాలకూట విషం వల్ల శంకరుని కంఠం నల్లబడిపోయింది. అందుచేతనే నీలకంఠుడనే పేరు సార్థకమయ్యెను. ఆ పిదప క్షీరసాగరం మరలా చిలకగా అమృతం ఆవిరిపించుటచే పాలసముద్రం మదించుట ఆపుచేసిరి. ఆ అమృతం మాకు కావలినని దేవతలు, మాకు కావలినని రాక్షసులు వాదన చేసిరి. మాయామానుష వేషధారి శ్రీహరి ఈ వాదన గ్రహించినాడు. ఆయన స్త్రీ రూపం ధరించెను. ఆమెయే మోహిని. ఆమె అందచందాల ముందు ఏ స్త్రీ కూడా సరితూగదు. ఆ జగన్మోహిని అమృతం కొరకు జగడమాడుకొడుచున్న దేవదానవుల మధ్యకొచ్చి, ఓ అమాయకులారా, ఎందుకు ఈ రాద్ధాంతం? మీకందరికీ నేను సమానంగా అమృతాన్ని పంచిపెడతాను. కనుక దేవతలంతా ఒక వరుసలోనూ దానవులందరూ ఒక వరుసలోనూ ఆసీనులు కండి అని చెప్పింది.
దేవదానవులు మోహిని రూపం చూడగానే మారు మాట్లాడలేక అట్లనే చెయ్యగోరి రెండు పంక్తులుగా కూర్చుండిరి. జగన్మోహిని అమృత భాండాన్ని రెండు చేసి ఒకదానిలో సురను వేరొక దానిలో అమృతాన్ని వేసి నాట్యం చేయుచున్నట్టు వయ్యారి నడకలతో చిరునవ్వుచు నవ్వుచు వాళ్ళని ముగ్ధులను చేసి అమృతాన్ని దేవతలకును కళ్ళును రాక్షసుకుని గుర్తు తెలియకుండా వడ్డించుచుండగా ఈ మాయ కనిపెట్టిన ఆ ఇద్దరు రాక్షసులు రాహువు కేతువు అనువారు యుక్తిగా మారు రూపాలతో దేవతల పంక్తులు కూర్చొని అమృతాన్ని గోలిరి. జగన్మోహిని అది కనిపెట్టి చక్రాయుధంతో వారి శిరస్సులను తెంచెను. వారు తాగిన అమృతం ఇంకనూ గొంతు నుంచి దిగనందున వారు చనిపోయిరి. ఆ అమృతంను దేవతలు జుర్రుకొనిరి. ఈ మోసమునకు రాక్షసులు హాహాకారాలు చేసిరి. ఇద్దరు రాక్షసులు మాయ చేసి పంక్తిలోకొచ్చి అమృతం సేవించినారని దేవతలు రోదన చేసిరి. కడకు రాక్షసులంతా ఏకమై, ఈ అమృతం మాకు అక్కర్లేదు, మేమెవరికి భయపడం, మాకు చావు రాదని ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోయిరి. మిగిలిన అమృతాన్ని విష్ణుమూర్తి, బ్రహ్మ, శివుడు కలిసి దేవేంద్రునికిచ్చి తమ తమ నివాసాలకు వెళ్ళిపోయిరి. పాలసముద్రుడు మధించగా వచ్చిన అమృత కలశమును ఒక చోట ఉంచే సమయమున విధివశమున రెండు చుక్కలు భూమి మీద పడినవి. ఆ రెండు చుక్కలు పడిన చోట రెండు అందమైన మొక్కలు బయలుదేరినవి. ఆ రెండు మొక్కలలో ఒకటి పారిజాతపు మొక్కగాను రెండవది తులసి మొక్కగాను భూమి మీద పెరిగింది. అటుల పెరుగుచున్న మొక్కలను సత్రాజిత్ అన్నవాడు ప్రతి నిత్యం నీరు పోసి సాకుచుండెను. కొంతకాలంలో ఒక పారిజాత వృక్షం పుష్పించెను. దేవేంద్రుడు గగనమార్గాన్ని పోవచ్చు ఆ పారిజాత పుష్ప వాసనకు దిగివచ్చి ఒక పువ్వును కోసి తన భార్యకు శచీదేవికిచ్చెను. మిగిలిన దేవతా స్త్రీలు కూడా అడుగగా మరలా ఇంద్రుడు రహస్యంగా తోటలోకి ప్రవేశించెను. పారిజాత పువ్వుల్ని ఎవరో కోయుచున్నారని సత్రాజిత్తు విష్ణుపాదములొద్దున్న అక్షంతలు ఆ పువ్వులపైన వనమంతటను చల్లియుందున దేవేంద్రుడు పారిజాత పుష్పం తెంచుచుండగా విష్ణు మహిమలా తనకి దేవత్వం పోయి మూర్ఛపోయినాడు. దేవతలు ఈ వార్త విని నారదుని బతిమాలగా అతడు అందరూ కలిసి కృష్ణుని వద్దకు వెళ్ళి చెప్పగా కృష్ణుడు సత్రాజిత్తుని దగ్గరికి బయలుదేరెను. సత్రాజిత్తు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసి ద్వాదశి నాడు సద్బ్రాహ్మణులకు దానం ఇచ్చుచుండొచ్చి అతడు అమోఘమైన శక్తిని కలిగి ఉన్నందున కృష్ణ భగవానుడు అతని వరప్రసాదం అనురించి అతని తోటలో ఉన్న పారిజాత వృక్షమును దేవేంద్రుడికి ఇప్పించెను. ఈ విధముగానే తులసివనమునకు వెళ్ళి తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పి తులసీదేవి చెప్పగా తులసీదేవి అట్లనే అని అప్పటి నుండి విష్ణుమూర్తితో సమానంగా పూజించబడుచుండెను. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీత్వా నమామ్యహం అని తులసీదేవిని శుచియే పూజించినడలా సకల సౌభాగ్యములు చేకూరును. ఫలశ్రుతి. సూత మహర్షి శౌనకాది మునులతో ఇట్లు పలికెను.
శౌనకాది మహామునులారా, ఇంతవరకు మాఘమాస మహత్యమును మాఘస్నానమును కలిగే ఫలములను వశిష్ఠుల వారి దిలీపునికి తెలియజేసిన విధానం మీకు వివరించి తిని. మీరు తలపెట్టిన ఈ 12 సంవత్సరాల మహాయజ్ఞం కూడా పూర్తి కావస్తున్నది. రేపటి దినము మాఘమాసపు ఆఖరి దినము కాన మనమందరమును గంగానదికి పోయి స్నానమాచరించి విష్ణువును పూజింతం రండి అని సూతమహాముని మాఘపురాణ ప్రవచనమును పూర్తిగా వించిడి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా సూర్యోదయం అయిన తర్వాత నదిలో స్నానం చేయవలెను. అటు తర్వాత సూర్యునికి నమస్కరించి విష్ణువాలయానికి పోయి శ్రీమన్నారాయణని పూజించవలెను. మాఘమాసం యొక్క నెల దినములు ఈ విధంగా ఆచరించినలా సకలైశ్వర్యములు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి జన్మాంతరము వైకుంఠ ప్రాప్తి కలుగును. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం సర్వం సంపూర్ణం. స్వస్తి.